హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. చాలా యూజ్ఫుల్ వీడియో ఈరోజు మాత్రం కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, ఆల్రెడీ గార్డెనింగ్ చేసేవాళ్ళు కానీ ఒక మంచి ఫర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేశాను. ఇక రాబోయే సమ్మర్లో మన మొక్కలు ఇప్పటి నుంచి బలంగా ఉంటే సమ్మర్కి తట్టుకోగలుగుతాయి. అలానే మొక్కలు మంచిగా గ్రో అవ్వడానికి, పూత పిందె ఇవన్నీ నిలబడడానికి కూడా ఈ ఫెర్టిలైజర్ బాగా యూజ్ అవుతుంది. ఒకసారి కొత్తగా చూసేవాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి ఫర్టిలైజర్స్, పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో నేను ఇప్పుడైతే ఈ ఫర్టిలైజర్ ఎట్లా ప్రిపేర్ చేశాను, అలానే మొక్కలకి ఎట్లా ఇస్తాను, ఇవన్నీ కూడా మీకు వీడియోలో షేర్ చేస్తా. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే ఒక వంద గ్రాముల బెల్లం, వంద గ్రాముల శనగపిండి, ఒక వంద గ్రాముల పెరుగు, ఇది మస్టర్డ్ కేకు, ఆవ ఆవ చెక్క అనమాట. ఇది ఆవు పేడ, ఎండిన ఆవు పేడ, పిడకలు లాంటివి ఉంటాయి కదా, అవి తీసుకున్నా. ఓకే, ఫస్ట్ అయితే ఒక టెన్ లీటర్ వాటర్లో ఈ ఎండిన పిడకలన్నీ వేసేసి ఒక టూ డేస్ కంప్లీట్గా అట్లనే వదిలేయాలన్నమాట. వదిలేస్తే మనకి వాటిల్లో ఉన్నదంతా వాటర్లోకి వచ్చేస్తుంది కదా. టూ డేస్ తర్వాత మనం ఈ పిడకలన్నీ బయటికి తీసేయాలి. నేనైతే ఇవి పిడకలు కాదు కానీ ఆవు పేడ ఎండినది దొరికింది నాకు, అది యూజ్ చేసుకున్నా. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. సో టూ డేస్ తర్వాత మనం దీనికి ఎట్లా ప్రాసెస్ చెప్తాను. నెక్స్ట్ ఈ బెల్లం ఉంది కదా, ఈ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం ఒక జస్ట్ ఒక ఫైవ్ లీటర్ వాటర్లో వేసేసి బాగా కరిగాక దీంట్లో శనగపిండి చూపించా కదా, శనగపిండి, పెరుగు ఇవన్నీ వేసుకుని ఇది కూడా బాగా కలుపుకోవాలి. చక్కగా బెల్లం అంతా కరిగిపోయి శనగపిండి అంతా కూడా కరిగి కలిసిపోయేలాగా కలుపుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పిడకలు వాటర్లో వేసాం కదా, టూ డేస్ అయిపోయింది. టూ డేస్ తర్వాత అనమాట ఇది. ఆఫ్టర్ టూ డేస్ అది చిక్కగా దాంట్లో ఉన్న అంత రసం అంతా దీంట్లోకి వచ్చేస్తుంది కదా. నేనైతే ఇప్పుడు ఈ పిడకలన్నీ తీసేస్తున్నాను. తీసేసి మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే మడి ఉంటే డైరెక్ట్గా మడిలో కూడా వేసేయచ్చు. నేనైతే మడిలోనే వేసేసాను. చూడండి, వాటర్ మంచి కలర్ఫుల్గా వచ్చింది. మొత్తం దానిలో సారం అంతా కూడా ఈ నీళ్ళలోకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు, శనగపిండి, బెల్లం ఇవన్నీ దీనిలో వేసేసుకోవాలి. తర్వాత ఒక పావు కిలో మస్టర్డ్ కేక్ అనమాట. నేను ఇందాక చూపించా కదా మీకు ఆవ చెక్క, అది ఒక పావు కిలో వేసేసి మొత్తం బాగా కలుపుకొని చక్కగా దాని మీద ఒక కొంచెం గాలి తగిలేలాగా ఏదైనా కవర్ చేసి డైలీ రెండు పూట్ల ఇట్లా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇది కంప్లీట్గా సెవెన్ డేస్ ప్రాసెస్ పడుతుంది. ఆఫ్టర్ సెవెన్ డేస్ మాత్రమే మనకి యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు ఈ టెన్ లీటర్స్ని నేను ఒక ఇంకొక ట్వంటీ లీటర్స్ ఇంకా ఎక్కువ వాటర్ వేసుకున్న ప్రాబ్లం లేదు.
ఒక థర్టీ లీటర్స్ కూడా వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఈ టబ్ నిండా కలుపుకున్నాను, ఇంకా బకెట్లో కూడా కలుపుకున్నాను అనమాట. సో ఇదంతా కలుపుకుని ఇప్పుడు మనం మొక్కలకి డైరెక్ట్గా ఇచ్చుకోవడమే. ఇది స్ప్రే చేయడానికి మాత్రం కాదు, డైరెక్ట్గా సాయిల్లో ఇచ్చుకుంటే సరిపోతుంది. రెగ్యులర్గా చెప్పే విషయం మళ్ళీ చెప్తున్నాను. ఫస్ట్ అయితే వాటరింగ్ కంపల్సరీ చేసుకోవాలి. నేను ఆల్రెడీ నిన్న నైట్ వా వాటరింగ్ చేశాను, అందుకే ఇప్పుడు డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేస్తున్నాను అనమాట. చూడండి మొక్కలు ఎంత గ్రీన్గా ఉన్నాయో. ఇవి ఇలానే ఉండాలి, సమ్మర్కి అస్సలు ఎఫెక్ట్ అవ్వకూడదు అని చెప్పి ఈ ప్రిపరేషన్లు అన్నీ అనమాట. దీనివల్ల మొక్కలు మంచిగా పెరుగుతాయి. అలానే మనం మస్టర్డ్ కేక్ వేసాం కదా, సో ఎన్పీకే, దానివల్ల పూత బాగా వస్తుంది, వచ్చిన పూత నిలబడుతుంది. ఇంకా ఆవు పేడ ఉపయోగాల గురించి మనం చెప్పుకోని అవసరం లేదు కదా. సో అలా అని చెప్పి ఇది మాత్రం పచ్చి పేడ మాత్రం కలపకండి. కంప్లీట్గా డ్రై అయ్యి ఒక one month minimum one month అయినా మంచిగా డ్రై అయిన పేడ మాత్రమే యూజ్ చేయాలి. ఇది కనీసం ఒక టూ త్రీ మంత్స్కి ఒక్కసారన్నా కూడా మనం ఇవ్వగలిగితే మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి.
నేనైతే ఇప్పుడు మొత్తం అన్ని మొక్కలకి ఇచ్చేసాను. ఎక్కువగా కూరగాయ మొక్కలకి, పళ్ళ మొక్కలకి ఇచ్చాను అనమాట. ఇంకా లాస్ట్లో మిగిలితే ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇస్తాను.
ఓకేనండి, వీడియో చూసారు కదా. మీరు ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళంటే కంపల్సరీ ట్రై చేసి చూడండి, చాలా యూజ్ఫుల్ ఉంటుంది. ఒక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లో మీకు దాని బెనిఫిట్స్ అన్నీ తెలుస్తాయి. మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయి, మంచి హార్వెస్ట్లు కూడా వస్తాయి. అలానే ఈ పూల మొక్కలకైతే అవిసెపిండి ఇంకా ఆవపిండి ఇచ్చా కదా, చాలా పూలు వస్తున్నాయి అన్నమాట. చాలా కలర్ఫుల్గా ఉంది గార్డెన్ మొత్తం. వీడియో మొత్తం మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఎవరైనా కొత్త వాళ్ళకి షేర్ చేయండి. కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Happy gardening. Thank you.